Hi everyone, one more mini vlog. So first of all అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో ఈరోజు అయితే చాలా బద్ధకంగా ఉంది. ఫ్రైడే రోజు అసలు ఏం పని చేయాలనిపించట్లేదు. నిన్న ఎప్పుడో తోమిన సామాన్లు ఈరోజు బోర్లు వేస్తున్నా. సో బట్టలు కూడా మొన్న బట్టలు ఉతికితే నిన్న తీసిన, ఈరోజు మడత పెట్టేసి ఎక్కడోళ్ళు అక్కడికి పెట్టేసిన. అసలు చాలా బద్ధకంగా అయిపోయింది బాడీ వచ్చేసి, ఏం పని చేయాలనిపించట్లేదు. ఎక్కువ యూట్యూబ్ మీదే కాన్సన్ట్రేషన్ పెడుతున్నా ఈ మధ్య వచ్చేసి. రోజుకొకటి ఎడి ఎడిటింగ్ అనేది నేర్చుకుంటున్నా. సో ఖచ్చితంగా క్లిక్ అవుతుంది అనే ఒక గట్టి నమ్మకంతో, దానికి తోడు మనం ప్రయత్నం కూడా చేయాలి కదా. సో నా ప్రయత్నం నేను చేస్తున్నా, ఈ రోజు కాకుంటే రేపైనా క్లిక్ అవుతుందని. సో మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి నాకు మంచిగా సక్సెస్ అవ్వాలని. దానికి తోడు నేను కష్టం కూడా పడతా. సో మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా మంచిగా నాకు ఎనర్జీ లాగా పనిచేస్తుంది. సో ఇంతే ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చుకోండి, నాకు చాలా బూస్టింగ్గా పనిచేస్తుంది, ఇంకొకరికి షేర్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మంది చూడడానికి అంటే హెల్ప్ అవుతుంది. సో ఓకే, బాయ్ మరి.